హాయ్ అండి, welcome back to our channel chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాం. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ఇదైతే సాటర్డే వ్లాగ్ అండి. సాటర్డే ఆఫ్టర్నూన్ అయితే లంచ్లోకి అయితే నేనైతే చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే చేశానండి. చాలా ఎప్పుడు చేసేలా కాకుండా నేను కొంచెం డిఫరెంట్గా అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుందండి. ఇది నేనైతే మార్నింగ్ అయితే పన్నీర్ బిర్యానీ అయితే చేశాను. ఆ వీడియో అయితే అప్లోడ్ అయితే చేశాను. చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో కూడా చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రోజు అయితే నేనైతే చిక్కుడుకాయ టమాటా కర్రీ ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చూసేయండి. యాక్చువల్గా చెప్పాలి అంటే నేనైతే ఈరోజు చిక్కుడుకాయ కర్రీ అయితే నేను వెల్లుల్లిపాయ కారం వేసి అయితే చేద్దాం అనుకున్నానండి. ఇంకా చిక్కుడుకాయలో అయితే గింజలు లేవు, అందుకే తొక్కల్లా ఉన్నాయి అనేసి అయితే టమాటా వేసి అయితే కర్రీ అయితే చేశాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకి అయితే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ అయితే హీట్ అయిందండి. అందులోకి అయితే తాలింపు దినుసులు అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే తాలింపు దినుసులు అయితే వేసుకుంటాను. ఆయిల్ అయితే హీట్ అయిందండి. అందులోకైతే తాలింపు దినుసులు అయితే వేసుకుందాము. తాలింపు దినుసులు వేసుకున్న తర్వాత అందులోకైతే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకుందాము. జీలకర్ర వేసుకొని మంచిగా వేపుకోవాలండి. ఇక్కడైతే నేనైతే మంచిగా వేపుకుంటాను. దినుసులు మంచిగా వేగిన తర్వాత అందులోకైతే ఆనియన్ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. తాలింపు దినుసులు అయితే మంచిగా వేగినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకుందాము. ఇక్కడైతే వేసుకున్నాను. వేసుకుని మంచిగా వేపుకోవాలండి. అలాగే అందులోకైతే నీట్గా క్లీన్ చేసుకున్న కరివేపాకు అయితే కొంచెం వేసుకుందాము. కరివేపాకు వేసుకొని మంచిగా వేపుకోవాలి. అలాగే అందులోకైతే పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేసుకుందాము. పసుపు వేసుకున్న తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. ఈ కర్రీ అంటే మా నిసి పాపకు చాలా ఇష్టం అండి. టమాటా వేసి చేస్తే చాలా ఇష్టంగా తింటుంది. అందులోకైతే పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేశాను. పసుపు వేసిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకుందాము. సాల్ట్ వేస్తే మనకైతే ఆనియన్ ముక్కలు అనేవి త్వరగా వేగుతాయండి. అలాగే అందులోకైతే చిటికెడైతే నేనైతే ఇంగువ అయితే వేశాను. ఇంగువ అనేది మనకి ఫుడ్ డైజెషన్కి అయితే చాలా యూజ్ అవుతుందండి. నేను ప్రతి కర్రీలో కూడా ఎక్కువగా నేనైతే ఇంగువ అయితే యూజ్ చేస్తూ ఉంటాను. ఇక్కడైతే అన్నీ వేసుకున్న తర్వాత మంచిగా వేపుకోవాలి. ఆనియన్ ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయినాయండి. అందులోకైతే 1 స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా వేపుకోవాలండి. ఇక్కడైతే నేనైతే వేపుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా ఫ్రై అయిందండి. అందులోకి నీట్గా క్లీన్ చేసుకున్న చిక్కుడుకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే నేను చిక్కుడుకాయ ముక్కలు అయితే వేస్తున్నాను. చిక్కుడుకాయ ముక్కలు వేసిన తర్వాత కర్రీని తిప్పుకొని ఒక 10 నిమిషాలు అయితే మగ్గనివ్వాలండి. అలా ఆయిల్లో మగ్గితే మనకి చిక్కుడుకాయ కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇక్కడైతే నేను మగ్గనిస్తాను.
ఏంటి అయ్యి చెప్పు వీడియోలో.
యాక్చువల్గా అయితే చాలామంది చిక్కుడుకాయలు ముందుగా అయితే బాయిల్ చేసుకుంటారండి. నేనైతే బాయిల్ చేయలేదు. నేనైతే పచ్చివే వేసి వేపుకున్న తర్వాత అయితే టమాటా వేసి తర్వాత అయితే లైట్గా వాటర్ వేసి అయితే ఉడకబెడతాను. అప్పుడు మన కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ముందుగా చిక్కుడుకాయ ఉడకబెట్టాల్సిన పనేం లేదు. అందులోకైతే నేనైతే సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. టమాటా ముక్కలు వేసుకుని కర్రీని తిప్పుకొని ఒక 5 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే టమాటా కూడా మంచిగా మగ్గి టేస్ట్ బాగుంటుందండి. టమాటా ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయినాయండి. అందులో రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకుందాము. నేనైతే 1 స్పూన్ అయితే కారం అయితే వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే కారం పచ్చివాసన లేకుండా కర్రీ టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇక్కడైతే నేనైతే కారం అయితే మగ్గనిస్తాను. కారం మగ్గిన తర్వాత లైట్గా అయితే వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. నా చిన్నప్పుడైతే చిక్కుడుకాయలు అయితే గింజలతో అయితే సూపర్గా ఉండేయండి. మా అమ్మ అయితే చేసేది కర్రీ సూపర్గా ఉండేది. ఆ కర్రీ నిజంగా అలాంటి కర్రీ తినాలంటే ఇప్పుడు నిజంగా తినడానికి కూడా అలాంటి చిక్కుడుకాయలు అయితే దొరకట్లేదు. మనకు దొరికిన వాటితోనే చేసుకోవాలి. కారం అయితే మగ్గిందండి. అందులోకి అయితే చిన్న గ్లాస్తో అయితే వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. వాటర్ వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. అలా ఉడకనిస్తే మనకి కర్రీ అనేది మంచిగా చిక్కగా ఉడికి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇక్కడైతే ఉడకనిస్తాను. అలా ఉడుకుతున్న కర్రీలోకి అయితే ఫైనల్లీ అయితే నేనైతే హాఫ్ స్పూన్ అయితే గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నాను. గరం మసాలా వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే మనకి టమాటా చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అవుతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. నిజంగా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇది చపాతీలో కానీ రైస్లో కానీ తిన్నా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. 2 నిమిషాలు అయితే మగ్గనిద్దాము. యమ్మీ యమ్మీగా ఉండే చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిందండి. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా ముద్దగా అయితే కర్రీ అయితే రెడీ అయింది. ఇది రైస్లో వేడి వేడి రైస్లో తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఈ కర్రీ అయితే మా నిసి పాపకైతే సూపర్గా నచ్చిందండి. మా పాప అయితే సూపర్గా ఉందని చెప్పింది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. యమ్మీ యమ్మీగా ఉండే చిక్కుడుకాయ టమాటా ముద్ద కూర అయితే రెడీ అయిందండి. ఇది వేడి వేడి అన్నంలో తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.